హలో ఫ్రెండ్స్, నమస్తే. అతిగా నారింజ పండ్లు తింటున్నారా? Big shocking news. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు నారింజను ఎంతో ఇష్టంగా తింటారు. నారింజలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు ఉండడం వల్ల చలికాలం నారింజను తినమని వైద్యులు చెబుతుంటారు. నీరసంగా ఉన్నప్పుడు, శరీరం సహకరించినప్పుడు కాస్త బలం కోసం నారింజ తినమని డాక్టర్లు సూచిస్తారు. కానీ కొన్ని రకాల ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు నారింజ పండు తినడం మంచిది కాదు. ఇది మీ ఆరోగ్య సమస్యను మరింత తీవ్రతరం చేయవచ్చు. కాబట్టి ఎవరు నారింజ తినకూడదో తెలుసుకుందాం. కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్నవారు కూడా నారింజకు దూరంగా ఉండాలని నిపుణులు చెప్తున్నారు. కిడ్నీలో రాళ్ళు ఉన్నవారిలో ఆరెంజ్ నొప్పి తీవ్రతను పెంచుతుంది. నారింజ కొందరిలో గుండెల్లో మంటను కలిగిస్తుంది. జలుబు, దగ్గుతో బాధపడేవారు నారింజకు దూరంగా ఉండాలని నిపుణులు చెప్తున్నారు. నారింజలో ఆస్ట్రింజెంట్ గుణాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి జలుబు, దగ్గుతో బాధపడేవారు వీటికి దూరంగా ఉండాలి. తీసుకోవడం వల్ల జలుబు, దగ్గు పెరిగే అవకాశం ఉంటుంది. యాసిడిటీతో బాధపడేవారు ఎట్టి పరిస్థితుల్లో నారింజను తినకూడదు. ఎందుకంటే నారింజలో యాసిడ్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి యాసిడిటీతో బాధపడేవారు నారింజ పండ్లను తింటే కడుపులో యాసిడ్ పరిమాణం పెరుగుతుంది. ఇది కడుపు నొప్పిని కలిగిస్తుంది. దంత సమస్యలతో బాధపడేవారు నారింజను తినకూడదని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా దంతాలు బలహీనంగా ఉన్నవారు నారింజకు దూరంగా ఉండాలి. ఆరెంజ్ పంటి ఎనామెల్తో పాటు కాల్షియం, బ్యాక్టీరియా పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. దీంతో దంతాల ఆరోగ్యం దెబ్బతింటుంది. గ్యాస్ట్రో ఇసోఫోగల్ రిఫ్లెక్స్ వ్యాధి ఉన్నవారు ఈ పండును తినడం వల్ల ప్రాబ్లం మరింత తీవ్రం మారుతుంది. అవసరమైన దానికంటే ఎక్కువ విటమిన్ సిని ఎప్పుడు తినకూడదు. ఇది గుండెల్లో మంట, వాంతులు, నిద్రలేమి, గుండెపోటు వంటి సమస్యలకు కారణమవుతుంది.